పెళ్ళికి సహకరించిండని చెప్పేసి పెళ్లి కూతురు వాళ్ళ తరపు వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళ అన్నయ్యనైతే చంపేశారు. అసలు ఏం జరిగిందంటే, ఒక ఊర్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే లవ్ చేసుకున్నారు. కాకపోతే ఇద్దరిది వేరే వేరే క్యాస్ట్ ఉందనమాట. సో ఎప్పటికైనా సరే మా ఇంట్లో వాళ్ళు పెళ్ళికి ఒప్పుకోరని చెప్పేసి లేచిపోయి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఒక 10 డేస్ బ్యాక్ అయితే ఊరు వదిలేసి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని హైదరాబాద్లో ఎక్కడో అయితే ఉంటున్నారంట. సో వాళ్ళు అలా పెళ్లి చేసుకోవడానికి కారణము వాళ్ళ అన్నయ్య హెల్ప్ చేసిండు. వాళ్ళ అన్నయ్య హెల్ప్ వల్లనే వాడు పెళ్ళి మా అమ్మాయిని లేపుకెళ్ళి పెళ్లి చేసుకుని హైదరాబాద్లో ఉంటున్నాడు అని చెప్పేసి పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు బాగా మనసులో పెట్టుకున్నారు. ఇంకా కొన్ని డేస్ తర్వాతకి ఈ పెళ్లి కొడుకు వాళ్ళ అన్నయ్య ఉన్నాడు కదా, అతన్ని పిలిపించి కూర్చొని మాట్లాడదాం, సర్ది చేసుకుందాం అని చెప్పేసి అమ్మాయి తరపు నుంచి ఒక నలుగురు ఐదుగురు అయితే వచ్చి మాట్లాడదామని చెప్పేసి ఊరు బయటకైతే తీసుకెళ్ళి అక్కడ బాగా కొట్టి చంపేసారు అనమాట. కొట్టి చంపేసిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ వేరే ప్రాంతం దగ్గరికి అయితే తీసుకెళ్ళి అక్కడ పెట్రోల్ అయితే పోసేసి చంపేసారు అతన్ని. ఇంకా తర్వాతకి విషయం తెలిసిన ఇంక ఈ అబ్బాయి సైడ్ వాళ్ళందరూ ఇంక కేసు అయితే నమోదు చేసిర్రు. ఇల్లు కూతురు వాళ్ళ డాడీని ఇంకా ఇద్దరు ముగ్గురిని అనుమానం ఉన్న వాళ్ళని అందరిని అయితే అరెస్ట్ అయితే చేసి విచారిస్తున్నారంట. సో వాళ్ళు ఏమంటున్నారంటే, మా అతన్ని వాళ్ళ తమ్ముడు పెళ్ళికి ఒప్పుకున్నాడు, వేరే క్యాస్ట్ వేరే కులమైనా సరే, సో వాళ్ళదే కక్ష కట్టుకొని ఇట్లా చేస్తుంటారని చెప్పేసి వీళ్ళైతే వాళ్ళపైన అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో పూర్తి వివరణ అయితే తర్వాతకి ఇస్తామని చెప్పేసి పోలీస్ వాళ్ళు అయితే చెప్తున్నారు.